కవితక్క నమస్తే. అయిపోయిందా ధర్నా? ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదో ధర్నా చేపట్టినారు. దాంట్లో ఎమ్మెల్సీ kalvakuntla kavitha గారు మాట్లాడుతూ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆడ తిప్పి కొడితే పెరిగింది తొమ్మిది పది రూపాయలు. అక్కడ ఒక యుద్ధం నడుస్తున్నది, దానివల్ల ప్రపంచ దేశాలు అన్ని ఎఫెక్ట్ అవుతున్నాయి, అందరికీ తెలిసిన విషయం అది. అండ్ మోడీ గారు ఉన్నారు కాబట్టి అది ఇంకా నూట తొమ్మిది నూట పది రూపాయలు ఉంది, లేకపోతే రెండు వందలు అవుతుండే. మీరు పెంచిన ఆర్టీసీ ధరల గురించి మాట్లాడండి, మీరు పెంచబోయే ఎలక్ట్రిసిటీ బిల్లుల గురించి మాట్లాడండి. ప్రతి సామాన్యుడికి యాభై శాతం పెరగబోతుంది ఎలక్ట్రిసిటీ బిల్, దాని గురించి మాట్లాడండి. మనది సోమవారం, మందిది మంగళవారం. ఆర్ఆర్ఆర్ మూవీకి మీకు ఏంటి సంబంధం? ఎందుకు టికెట్లు రెండు వందల యాభై, నాలుగు వందల యాభై, రెండు వేలు? ఏంటిదా అగ్రిమెంట్? రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ రోజే రోడ్డు మీదకి వచ్చినారా? మీకేం రంది రోడ్డు ఎక్కనీకి? నిరుద్యోగులు ఎక్కుతారు రోడ్డు, నిరుద్యోగుల కోసం బీజేవైఎం వాళ్ళు ఎక్కుతారు రోడ్డు. రెండు రోజులకు ఒకసారి రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తారు, పోయి జైళ్ళల్లో కూర్చుంటారు. మీకేం రంది? మీ పాలనలో ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కినోళ్లే, నిరుద్యోగులు, రైతులు, ఆర్టీసీ డ్రైవర్లు, టీచర్లు. ఈఏ చెప్పి ఎంపీ నుంచి ఎమ్మెల్సీకి అయినారు, ఇంకా చెప్పండి ఎమ్మెల్సీ నుంచి ఇంటికి పంపిస్తారు, చక్కగా అవుతుంది.